Karthika Somavaram ప్రాముఖ్యతలు. మన సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన Karthika Masam మొదలైంది. అక్టోబర్ ఇరవై ఏడున Karthika Masam మొదటి సోమవారం. దీపాల కాంతిలో మునిగిపోయే ఈ పవిత్ర రోజున మనం Karthika Somavaram ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. హిందూ ధర్మంలో కార్తీక మాసానికి ఏమాత్రం తగ్గకుండా దానిలోనూ సోమవారాలకు మరింత ఉన్నత స్థానం ఉంది. దీపారాధనలు, శివ పూజలు, వ్రతాలు ఇవన్నీ ఈ రోజున మన జీవితాల్లో ప్రత్యేక శక్తిని నింపుతాయి. Karthika Masam గురించి మొదట చెప్పుకుందాం. పురాణాల ప్రకారం ఈ మాసంలో దేవతలు స్వర్గంలోని దీపావళి జరుపుకుంటారు. కృతిక నక్షత్రంపై చంద్రుడు పూర్తిగా ఉండటం వల్ల ఈ మాసానికి Karthika Masam అనే పేరొచ్చింది. ఇది శివుడికి, విష్ణువుకి ఎంతో ప్రియమైన నెల. ఈ మాసంలో స్నానాలు, దానాలు, జపాలు, ఉపవాసాలు చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని, అనంతర పుణ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా దీపాలు వెలిగించడం ఇది ఈ మాసం ముఖ్య ఆచారం. ఇంటి ముందు, ఆలయాల్లో, నది తీరాల్లో దీపాలు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం, సుఖశాంతులు ఇంటి ఆవరింటాయి. ఇప్పుడు మన ముఖ్య అంశం కార్తీక సోమవారాల ప్రాముఖ్యత. మాసాల్లోనూ కార్తీక మాసాల్లోనూ సోమవారాలు పరమ పవిత్రమైనవి. ఎందుకంటే సోమవారం అంటే చంద్రుని రోజు. చంద్రుడు శివుని కపాలంలో ధరించబడినవాడు కదా, కాబట్టి ఈ రోజు శివుడికి అత్యంత ప్రీతికరం. పురాణాల్లో చెప్పినట్లు కార్తీక సోమవారాల్లో శివారాధన చేస్తే సకల పాపాలు క్షాళనమవుతాయి, అదృష్టం, సౌభాగ్యాలు కలుగుతాయి. శైవ భక్తులు ఈ రోజుల్లో ఉపవాసం, రుద్రాక్షమాల ధారణ, శివలింగార్చన, రుద్రజపం ఇలా అన్నీ పాటిస్తారు. ఈ సోమవారాలు చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులతో సంబంధం కలిగి ఉంటే మరింత పుణ్యకరమవుతాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో సోమవారాలు. మొదటిది ఈరోజు అక్టోబర్ ఇరవై ఏడు, రెండవది నవంబర్ మూడు, మూడోది నవంబర్ పది, ఇక నాలుగోది నవంబర్ పదిహేడు. ఈ నాలుగు సోమవారాల్లో ఒకటి కూడా మిస్ చేయకండి. ఈరోజు మీరు ఏం చేయాలి? ఉదయం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి శివుడికి పాలు, బెల్లం, పంచామృతాలతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక సాయంత్రం దీపారాధన చేసి గోమూత్రం, గోదంతం, గోమయ్యతో దీపాలు వెలిగించండి. దరిద్రులకు, శివభక్తులకు దానం చేస్తే శివుని అనుగ్రహం మరింత పెరుగుతుంది.
భగవాన్ శివుడు మన పాపాల్ని తొలగించి మోక్షాన్ని ప్రసాదించే మహాదేవుడు. Karthika Somavaram ఆయన దైవిక కృపను మనకు అందించే అవకాశం. ఈ రోజు మీరు శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తున్నారా, లేక ఇంట్లోనే దీపాలు వెలిగిస్తున్నారా? ఈ Karthika Somavaram మీ జీవితాల్లో కొత్త కాంతిని నింపాలి. ఆ శివుని అనుగ్రహం మీ పైన ఎప్పటికీ ఉండాలి. మీ అందరికీ Karthika Masam శుభాకాంక్షలు.